Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఏదైతే మండే వ్లాగ్ అండి. ఏదైతే నేను ముందు ఒక 2 డేస్ ముందు నుండి ఇదిగోండి నేను ఆల్రెడీ ఒక ఇనుప కడాయిని అయితే తీసుకున్నాను కదా, దాన్ని అయితే వాష్ చేద్దామని చెప్పి బియ్యం కడిగిన నీళ్ళు ఇంకా గంజి అయితే దీంట్లో వేస్తున్నానండి. ఇలా ఒక 2 డేస్ నానబెట్టి తర్వాత మనం వాష్ చేసుకుంటే దీంట్లో ఉన్న మురికంతా పోయి మనకి మంచిగా అవుతుంది అని చెప్పి ఇదిగోండి దీన్ని అయితే నేను 2 డేస్ అయితే నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల దీంట్లో ఉన్న తుప్పు అంతా పోయి మనకి మంచిగా వాష్ అయిపోతుంది, ఇంకా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే స్క్రబ్బర్తో అయితే రుద్దేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇదైతే ఆఫ్టర్నూన్ అయితే కొంచెం రాగి సంగటి చేసుకుందామని చెప్పి రాగి సంగటి అయితే చేస్తున్నాను. అంటే ఆల్రెడీ మా ఇంట్లో ఫిష్ పులుసు ఉందండి, అందుకని చెప్పి ఫిష్ పులుసులాగా అయితే ఈ రాగి సంగటి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఒక చిన్న కప్పుకి అయితే రైస్ నానబెట్టుకొని దాంట్లో 4 కప్పులు వాటర్ అయితే వేసుకొని ఇదిగోండి ఇలా మెత్తగా అయితే ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు రాగి పిండిని అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే పైన వేసేసి ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం కలిపేసుకుంటాము. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూశానండి ఇలా కూడా చేస్తారని చెప్పి. రాగి పిండిలో వాటర్ కలుపుకొని తర్వాత ఈ రైస్లోకి కలుపుకొని ఇలా ఉడికించుకుంటే కూడా మంచిగా కలిసిపోతుంది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకున్నాను. పిండి మొత్తం బాగానే కలిసిపోయిందండి. మనం మామూలుగా పైకి వేస్తే కొంచెం ముద్దలుగా ఉంటుందేమో అని చెప్పి భయపడాలి, కానీ ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా కలిసిపోయింది. ఇంకా పైన అయితే ఇదిగోండి ఒక 1 స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇంకా దీన్ని అయితే దమ్ పెట్టేసి పక్కన దింపేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి రాగి సంగటి అయితే. వేడి వేడి రాగి సంగటి ఇంకా చేపల పులుసులో తింటే చాలా టేస్టీగా అనిపించిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రాగి సంగటి అయితే నాకు మా పిల్లలకైతే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయినా రాగి సంగటిలో ఏ కూర తిన్నా చాలా బాగుంటుంది, ఇంకా చాలా బలం కూడా. ఈరోజు మా లంచ్లోకి అయితే వేడివేడి రాగి సంగటి ఇంకా చేపల పులుసు. మీ లంచ్లో ఈరోజు ఏం చేశారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇదిగోండి ఇవి మీషో నుండి అయితే ఆర్డర్ చేశాను. మిక్సీ జార్స్ అండి, చాలా బాగున్నాయి. అంటే మా ఇంట్లో మిక్సీ సరిగ్గా పనిచేస్తలేదని చెప్పి కొత్త మిక్సీ అయితే తీసుకుందాం అనుకున్నాను. కానీ రిపేర్కి తీసుకెళ్తే అక్కడ మిక్సీ బాగానే ఉంది, జార్స్ కొంచెం ఖరాబ్ అయినాయి, ఇవైతే కొత్త జార్స్ తీసుకోండి బాగుంటుంది అని చెప్పి అన్నారు. ఇంకా పాత మిక్సీ జార్ని రెడీ చేసిస్తే దానికే 300 అయితే తీసుకున్నారు. ఇంకా కొత్త జార్ కూడా 300 350 అయితే అవుతుంది అన్నారు. ఇంకా సరే ఒకసారి అయితే ఆన్లైన్లో చూద్దామని చెప్పి నేనైతే ఆన్లైన్లో చూశానండి. ఇంకా మీషోలో అయితే 3 జార్స్ కలిపి మనకి 500 లోపలే ఉన్నాయి. సో ఒకసారి అయితే చూద్దాం, బాగుంటే పెట్టుకుందాం, లేకపోతే రిటర్న్ అయితే పంపించేద్దాం అనుకున్నాను. సో ఇదిగోండి ఇలా వచ్చాయండి మిక్సీ జార్స్, చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇంకా దీనికి మూతలు కూడా బాగా వచ్చాయండి. మనకి రబ్బర్ రాకపోయినా ఫిట్గా పట్టుకుంటున్నాయి. ఇంకా మనం మిక్సీ జార్లో వేసుకొని మనం ఏం గ్రైండ్ చేసినా చాలా తొందరగానే మెత్తగా అవుతుంది. నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ అయితే ఒక జార్ని అయితే యూస్ చేద్దాం అనుకుని ఫస్ట్ అయితే ఒక జార్ని అయితే యూస్ చేశాను. నాకైతే బాగానే ఉంది అనిపించింది. మిక్సీ జార్లు పాడైతే రిపేర్ చేయకుండా ఇలా కొత్త జార్స్ తీసుకుంటే బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా బయట మార్కెట్లో తీసుకునే కంటే ఇలా ఆన్లైన్లో తీసుకుంటే మనకి 3 జార్స్ 500 లోపలే వచ్చేసాయండి. మనకి బయట అయితే ఒక్క జారే 300 350 రూపీస్ అయితే అంటున్నారు. ఈ మిక్సీ జార్స్ మీకు ఎలా అనిపించాయో నాతో కామెంట్లో షేర్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసుకోండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బెటర్ అనిపించింది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మా పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తానని చెప్పి అన్నానండి. సో మా పాప స్కూల్ నుండి రాగానే చేద్దాం అనుకున్నాను, కానీ ఇవి ఫ్రిడ్జ్లో నుండి తీసాను కదా, సో అవి చాలా చల్లగా ఉన్నాయి, ఇంకా కొంచెం తడిగా ఉన్నాయి. సో కాసేపు ఆగి చేద్దామని చెప్పి దీన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇవైతే నేను డీమార్ట్ నుండి తెచ్చుకున్నానండి. ఇవి డీమార్ట్లో కూడా ఉంటాయి, ఇంకా మెట్రోలో కూడా ఉంటాయి. మనం ఒకసారి తెచ్చి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇంకా బయట నుండి తెప్పించే కంటే మన ఇంట్లో మనం ఈజీగా, హెల్తీగా, ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు కదండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ కడిగి పెట్టాను అన్నాను కదా, ఇక్కడ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా దాంట్లో అయితే ఒక 4 to 5 table spoon oil అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ ఆయిల్ వేయకూడదని చెప్పి ఇదిగోండి ఇక్కడైతే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేస్తున్నాను. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి నేను పైన కార్న్ఫ్లోర్ అయితే కోట్ చేశానండి. ఇవి కొంచెం తడిగా ఉన్నాయి కదా, సో తడినంతా పీల్చుకుంటుంది కదా అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు కూడా కోట్ చేసి ఉంటారు, కానీ మళ్ళీ కొంచెం తడిగా ఉన్నప్పుడు మనం ఇలా కోట్ చేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడి అవ్వాలండి, అప్పుడే మనకి ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. నేనైతే బాగా వేడైన తర్వాతనే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేసుకున్నాను. ఇలా ఒక 2 బ్యాచెస్లో వేసుకొని అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే.
ఒక్కసారి ఆయిల్ వేసుకుంటే దాంట్లో ఒక 10 టైమ్స్ అయినా ఫ్రై చేస్తారు. అలా అన్నిసార్లు ఫ్రై చేసిన ఆయిల్లో అయితే తినకూడదు కదండి. అందుకని చెప్పి మన ఇంట్లో అయితే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటాము. ఇంకా ఆయిల్ని అయితే మరి మనం ఇంట్లో అయితే వాడేసుకుంటాం కదా. నాకైతే ఇలా బెటర్ అనిపించింది. ఇంకా మనం తెచ్చుకున్న ఫ్రైస్ కూడా ఒక 2-3 టైమ్స్ అయితే వాడుకోవచ్చండి. ఒక 100 రూపాయలు 120 రూపీస్ పెడితే మనం 3 టైమ్స్ అయితే స్నాక్స్గా చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చాలా టేస్టీగా వచ్చాయి, ఇంకా చాలా క్రిస్పీగా వచ్చాయండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా చేసిన వెంటనే మొత్తం లాగిచ్చేసారు కూడా. మీలో ఎంతమందికి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టమో నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే బాగా ఇష్టం అండి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే, ఇంకా మా పిల్లలకి కూడా ఇష్టం అని చెప్పాను కదా. సో అందుకని నేనైతే ఎప్పుడూ బయట నుండి తెచ్చుకోకుండా చాలా వరకు అయితే ఫ్రోజన్ ప్యాక్ ఒకటి తెచ్చుకుంటే చాలండి, మనం ఈజీగా ఇంట్లో అందరం ఎంజాయ్ చేస్తూ తినచ్చు.
మనం కావాలంటే ఆలూతో కూడా చేసుకోవచ్చు, కానీ దానికి కొంచెం టైం టేకిన్ కదండి. ఇదైతే ఇన్స్టెంట్గా అయిపోతుంది, అందుకని చెప్పి దీన్ని అయితే ఇలా చేసుకున్నాను. ఆలూతో చేయడం కూడా నాకు వచ్చండి, కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకి టమాటో సాస్ అయితే కావాలండి. ఫ్రెంచ్ ఫ్రైస్కి కంపల్సరీగా టమాటో సాస్ కావాలి. ఇంకా నేనైతే దీనిపైన ఉప్పు కారం ఏమీ వేసుకోలేదు. మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి అలానే వేసేసుకున్నాము. మీరు కావాలంటే దీనిపైన కొంచెం ఉప్పు కారం ఇంకా జీరా పౌడర్ స్ప్రింకిల్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా టమాటా సాస్తో తింటున్నాను మా పిల్లలైతే. నేనైతే మియోనీస్ ఇంకా టమాటా సాస్ రెండింటితో తింటున్నాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి వాళ్ళు ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారో మీరే చూడండి. చాలా వరకు పిల్లలందరికీ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టమే ఉంటుంది, మా పిల్లలకు కూడా ఇష్టం అండి. ఇదిగోండి మా జాఫరా అయితే చాలా బాగున్నాయని చెప్పి చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా మళ్ళీ అవి చల్లగా అయిపోతే కొంచెం క్రిస్పీనెస్ తగ్గిపోతుంది కదండి, అందుకని చెప్పి అలా చేసి అలా తినేస్తేనే నాకైతే నచ్చుతుంది. ఇంకా నేను మా పిల్లలు ఇంకా మా ఆయన అందరం కూర్చొని ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తినేస్తున్నాము. మీరేం చేశారు ఈరోజు స్నాక్స్కి నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.